హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను శనగపప్పు, పచ్చి శనగపప్పుతో చట్నీ అండి. పచ్చి శనగపప్పు ఇది హోటల్లో చేస్తుంటారు ఎక్కువ, అంటే చిన్న చిన్న హోటల్లో చేస్తుంటారు. ఇది చాలా ఫేమస్ కూడా, బాగుంటుందండి, చాలా బాగుంటుంది చట్నీ. ఒక చిన్న కప్పుతో నేను 2-3 స్పూన్లు శనగపప్పు వేసాను. పచ్చి శనగపప్పు నూనె వేసి పచ్చిమిరపకాయలు మనకు కారం తగ్గ వేసుకోవాలండి. ఒకసారి వేయించాలి. బాగా వేగాక, అంటే మరీ ఎర్రగా వద్దు, మామూలుగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అందులో కొన్ని ధనియాలు, 2 స్పూన్లు శనగపప్పు అండి, పచ్చి శనగ వేపిన శనగపప్పు, అంటే వేపిన శనగపప్పు, అందులో కొబ్బరికాయ ముక్కలు, చిన్న చింతపండు, చిన్న పిసర చింతపండు అండి. దాని టేస్ట్కి తగ్గ చిన్న చింతపండు పులుపు కోసం వేసుకోవాలి కొద్దిగా. దాంట్లో రాళ్ళ ఉప్పు వేసుకొని 2 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీయకుండా వేసుకోవాలండి. అవన్నీ కలిపేసి చల్లారి పెట్టాక వేయించేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి, అందులో వేగేటప్పుడు వేసుకోవాలి. వేయించుకున్నప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మనం తిరగమూత తాలింపు పెట్టుకోవాలి. చూసారా, ఇలాగ బాగా కలిపేసుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. మీరు ట్రై చేయండి. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని దాని మీద మనం తాలింపు వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోండి అందులో. ఇది చాలా బాగుంటుంది ఇలాగ చేసుకుంటే. మీరు ట్రై చేయండి. ఇది దోశ, ఇడ్లీ అన్నిటిలోకి టేస్ట్గా ఉంటుంది చట్నీ. అంతేనండి, ఎంతో టేస్ట్ అయినా కొబ్బరి చట్నీ, పచ్చి శనగపప్పు కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you.
ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. మీరు ట్రై